సో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు చూస్తున్నారు Suhas Graphics telugu. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, నేను మన పోయిన వీడియోలో కూడా చెప్పాను ఫ్రెండ్స్, మన మెగాస్టార్ గారిది ఇంద్రా మూవీ రీ రిలీజ్ సందర్భంగా ఒక బ్యానర్ అయితే చేసాం ఫ్రెండ్స్. మేము ఇప్పుడైతే ఆ బ్యానర్ ఎలా ఉన్నది మీరే చూడాలి. ఎందుకంటే ప్రతి ఒక్క వీడియో నేను చెప్తున్నా కదా ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి వ్యూస్ అనేది తగ్గిపోతున్నాయి. అలానే మనకి మీరే మాకు ఆదర్శం కాబట్టి మీరే చూసుకొని మనకు అనేది సబ్స్క్రైబ్ కానీ రావాల్సిందిగా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో మన టాపిక్ వచ్చేసి ఎందుకంటే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు మన ఇంద్రా మూవీ రిలీజ్ చేసే సందర్భంగా అయితే ఒక బ్యానర్ చేశాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఇమేజ్ సైజ్ అయితే నేను 1280, సో మళ్ళీ ఇటు పోతే అండ్ మన 680 అయితే సైజ్ అయితే తీసుకున్నాను. మీకు ఎలా కావాలనేది మీరు తీసుకోవచ్చు. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ఎలా ఉందంటే మీరు కూడా మాతో పాటు చేసుకొని నేర్చుకోండి. అలానే మాతో పాటు మీరు కూడా చూసి నేర్చుకోవచ్చు. ఎందుకంటే మరి మీరు కూడా మీ ఫొటోస్తో మనం కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే మన ఫోటోషాప్లోనే కాదు, మన మొబైల్లోనే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే చెప్తున్నాను, మీకు ప్రతి ఒక్క వీడియోలు చెప్తుంటాను కాబట్టి నేను చెప్తాను ఇప్పుడు. సరే, ఏమో సైజ్ అయితే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి ఫ్రెండ్స్, నేనైతే బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే నేను ఈ షేప్లో తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఎలా కావాలో తీసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే షో కోసం అనేది కొద్దిగా కలర్ఫుల్గా కాపాడాలి కాబట్టి అనేది బ్యానర్ అయితే నేను తీసుకున్నాను. మీరు కూడా కావాలంటే తీసుకోవచ్చు. అవసరం అయితే నేను మన డిస్క్రిప్షన్లో పిఎన్జీలు కావాలంటే పెడతాను, చూసుకోండి ఒకసారి. మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మీకైతే నేను ఈ లింక్ అయితే పెడతాను ఫ్రెండ్స్, చూసుకోండి ఒకసారి. ఎందుకంటే మన కలర్ఫుల్గా అనేది అవపడాలి, బ్యాక్గ్రౌండ్ అయితే ఎలా ఉంది మనకి చూడండి ఫ్రెండ్స్. నేనైతే మన మెగాస్టార్ గారిది అయితే తీసుకున్నాను ఇమేజ్, ఇంద్రా మూవీలో అయితే. ఇంకోటి అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరు కావాలనుకుంటే నేను చెప్పాను కదా, మన డిస్క్రిప్షన్లో అయితే పిఎన్జీలు అయితే ఇస్తాను, తీసుకోండి ఒకసారి. చిత్రం రిలీజ్ సందర్భంగా మెగా అభిమానులకు, ప్రేక్షకులకు మరియు థియేటర్ యాజమాన్యానికి ఇవే మా శుభాకాంక్షలు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ప్రతి ఒక్క వీడియోలో నేను పెడుతూ ఉంటాను కాబట్టి మన మూవీ రిలీజ్ సందర్భంగా అయితే మీరు కూడా కావాలంటే తీసుకోవచ్చు. చెప్పాను కదా ఫ్రెండ్స్, నేనైతే షేప్ అయితే 100% అన్నాను మనకి మన బ్యానర్లకి అయితే. ఎందుకంటే మీరు చూసి మీకు అర్థమైపోద్ది. ఎందుకంటే మన షేప్స్ అనేది ఏంటంటే బ్యానర్కి అయితే కొంచెం లుక్ అనేది వస్తుంది. సో ఈ విధంగా అయితే మనం చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు మనం డెమోలు అయితే తెచ్చుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనం మన ఫొటోస్ అయితే పెట్టుకోవాలి కాబట్టి మనం అయితే డెమోస్ అయితే తెచ్చుకుందాము.
చూడండి ఫ్రెండ్స్, నేను డెమోలు అయితే మొత్తం ఒక 12 దాకా ఇచ్చేసుకున్నాను. మీకు కావాలనుకుంటే మీరు ఇచ్చుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇంద్రా మూవీ చిత్రం రిలీజ్ సందర్భంగా, ఇంద్ర చిత్రం రిలీజ్ సందర్భంగా మెగా అభిమానులకు మరియు ప్రేక్షకులకు మరియు థియేటర్ యాజమాన్యానికి మేము శుభాకాంక్షలను పెట్టుకున్నాను. మీకు ఎలా కావాలంటే మీరు అదే పెట్టుకోవచ్చు. ఆయన పుట్టినరోజు కాబట్టి ఆయన పుట్టినరోజు గురించి కూడా నేను పెట్టుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, పుట్టినరోజు శుభాకాంక్షలు chiranjeevi గారు అని పెట్టుకున్నాను. సో ఈరోజు టాపిక్ వచ్చేది ఫ్రెండ్స్, మనకి బ్యానర్ అయితే మీకు తమ్నెల్స్ అయినా కానీ తక్కువ ప్రైజీలో చేస్తాం. మన మెగాస్టార్ అభిమానులు ఎవరైనా ఉన్నా కానీ నాకు కామెంట్ కానీ అలానే మన వాట్సాప్ మెసేజ్లు కానీ మాకు చేస్తే కంపల్సరీగా మీకు రిప్లై ఇస్తాము. ఏదో టాపిక్ అయితే ఇదండి. మనకి రేపు పొద్దున్న మన యూట్యూబ్ ఛానల్ అయితే రిలీజ్ అవుతుంది. సో ఇప్పుడైతే మనం చెప్పేది ఏంటంటే, మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి అదేనండి. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో అయితే ఇదేనండి. మనం నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.